వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చూపించాలని జనసేనాని Pawan Kalyan తనదైన శైలిలో రాజకీయాల్లో దూసుకుపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకు అనుగుణంగా భారీ సభలు పెడుతూ తన భావజాలాన్ని, తన పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. గత ఎన్నికల్లో Janasena పార్టీని స్థాపించినప్పటికీ కూడా Pawan Kalyan తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena పార్టీ స్వతంత్రంగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం పార్టీతో తెగదెంపులు చేసుకుంది. ఈ విషయాన్ని Pawan Kalyan స్పష్టం చేసిన తర్వాత కూడా చంద్రబాబు గారు చాలాసార్లు మీడియా సాక్షిగా Pawan Kalyan తో మరొక్కసారి పొత్తు పెట్టుకోవాలని, Janasena మద్దతు ఇస్తే బాగుంటుందని, ఇద్దరం కలిసి పోరాడదామని ఇలా చాలాసార్లు Pawan Kalyan కు నచ్చజెప్పాలని చంద్రబాబు ప్రయత్నించారు. టీడీపీ ఎంపీల చేత, ఎమ్మెల్యేల చేత, నాయకుల చేత Pawan Kalyan తో పొత్తు పెట్టుకోవాలని భావిస్తున్నట్లు స్టేట్మెంట్ కూడా ఇప్పించారు. కానీ Pawan Kalyan మాత్రం టీడీపీతో కలిసే ప్రసక్తే లేదని ఖరాఖండిగా చెప్పేశారు. Chandrababu Naidu గారు ఎంత నచ్చజెప్పినా కూడా Pawan Kalyan టీడీపీతో పొత్తు కుదుర్చుకోవడానికి సిద్ధంగా లేరు. ఇది టీడీపీ పార్టీకి, చంద్రబాబుకి గట్టి షాక్ అని చాలా మంది విశ్లేషకులు భావిస్తున్నారు. తాజాగా Pawan Kalyan మరొక్కసారి చంద్రబాబుకి ఊహించని షాక్ ఇచ్చారు. ప్రత్యేక హోదా కోసం అఖిల పక్షాన్ని టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అన్ని పార్టీలు దాదాపుగా వస్తాయని, Janasena ఖచ్చితంగా వస్తుందని చంద్రబాబు గారు అనుకున్నారు. కానీ ఆ ఊహలన్నింటినీ తలకిందులు చేస్తూ అఖిల పక్షానికి రావడం లేదని Pawan Kalyan తేల్చి చెప్పారు. అందుకు సంబంధించిన ప్రెస్ నోట్ కూడా విడుదల చేశారు. కేవలం ఎన్నికల ముందు ప్రత్యేక హోదా కోసం ఏర్పాటు చేస్తున్న ఈ అఖిల పక్షం న్యాయబద్ధంగా లేదని, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే టీడీపీ పార్టీ ఇప్పుడిలా అఖిలపక్షం ఏర్పాటు చేస్తోందని విమర్శలు గుప్పించారు. తమ పార్టీ తరపున తాను కానీ వేరే ఎవ్వరూ కానీ అఖిల పక్షానికి వెళ్లడం లేదని స్పష్టం చేశారు. ఈ అఖిల పక్షానికి ప్రధాన ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీతో పాటు Janasena పార్టీ కూడా దూరం కావడంతో అఖిల పక్షానికి విలువ లేకుండా పోయిందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ప్రత్యేక హోదా కోసం చివరి నిమిషంలో తెలుగుదేశం ప్రభుత్వం నిర్వహించిన అఖిల పక్షం అట్టర్ ఫ్లాప్ అయిందని కొంతమంది సెటైర్లు విసురుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.